కరీంనగర్ సరిత ఎన్ఎక్స్ లో అదిరిపోయే కలెక్షన్స్ మీ కలెక్షన్స్ కోసం సిద్ధం. అతి తక్కువ ధరలకే ప్రీమియం క్వాలిటీ మెటీరియల్స్ తో ఇదే మా ఆహ్వానం. సీఎంఆర్ ఎదురుగా కరీంనగర్.
మానవత్వం మంట కలిసిందని చాలా మంది అనుకుంటారు. కానీ ఇలాంటి సంఘటనలు చూస్తుంటే మానవత్వం ఇంకా బతికే ఉందనిపిస్తుంది. ఎందుకనంటే మీకు ఒక సంఘటన చూపిస్తాను, మీరే చూడండి. ప్రస్తుతం మనం కరీంనగర్లోని మంచిర్యాల చౌరస్తా దగ్గర ఉన్నాం. సివిల్ హాస్పిటల్ పక్కన ఒక ముగ్గురు వ్యక్తులు దాదాపు ఐదు సంవత్సరాల నుండి ఇంట్లో వాళ్ళు వెళ్ళగొట్టడంతో ఇక్కడే ఎండనక వాననక ఇదే షెల్టర్ కింద ఉంటూ ఎవరో పెట్టిన అన్నాన్ని తింటూ ఇక్కడే బతుకు జీవనం సాగిస్తున్నారు. అయితే ఇది గమనించిన VB ఫౌండేషన్ వ్యవస్థాపకులు, అతని పేరు వీరమాధవ్, మానవ సేవయే మాధవ సేవ అని ఆనాడు చెప్పిన గుర్తులను పురికి పుట్టించుకున్న వీరమాధవ్ వీళ్ళను అక్కున చేసుకోవడానికి సిద్ధమయ్యాడు. అయితే ఇది గమనించిన వీరమాధవ్ మాత్రం వీళ్ళ ముగ్గురు వ్యక్తులను తన ఆశ్రమానికి తరలించి వాళ్ళ యోగక్షేమాలను చూసుకుంటానని చెప్పి చెప్పి ఇక్కడికి వచ్చాడు. అయితే మనకు తెలిసిన వెంటనే ఇక్కడికి రావడం జరిగింది. ప్రస్తుతం పాటు మనతో పాటు VB ఫౌండేషన్ వ్యవస్థాపకులు వీరమాధవ్ ఉన్నారు. అతన్ని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. చెప్పండి అన్న, మీ ముగ్గురు వ్యక్తులను మీరు ఎప్పుడు చూసారు? మీకు ఎవరు సమాచారం ఇచ్చారు? మీ సంస్థ ఎప్పటి నుంచి నడిపిస్తున్నారు?
నా పేరు వీరమాధవ్, హౌసింగ్ బోర్డ్ కాలనీ. మన సంస్థ వచ్చేసి రెండు వేల మూడవ సంవత్సరం నుంచి స్టార్ట్ అయింది. నాటి నుండి నేటి వరకు ఎంతో మంది అనాథ వృద్ధులను మనం చేరదీయడం జరిగింది. ఇప్పుడు కూడా చాలా మంది ఈ రోడ్డుకి వెళ్ళి చూసుకుంటా పోతా ఉంటే చాలా రోజులకి వెళ్ళి వీళ్ళు కనబడతా ఉన్నారు. వీళ్ళ పరిస్థితి ఏందని అడిగితే వీళ్ళకు కొడుకులు అందరికీ కూడా కొడుకులు బిడ్డలు ఉన్నారు. ఒక అతను మంచిర్యాల పెద్దయ్య, ఒక ఆయన పేరు లక్ష్మణ్ పెద్దపల్లి, ఒక అతని పేరు ప్రభాకర్ కొత్తపల్లి, కరీంనగర్ పట్టణానికి ఆనుకొని ఉన్నటువంటి కొత్తపల్లి. చాలా దారుణం. వాళ్ళు చాలా రోజులకి వెళ్ళి ముగ్గురు కూడా కలిసి ఉంటారట ఇక్కడనే. ఏదన్నా రోడ్డు మీద ఎవరన్నా కొంచెం బర్త్డే అదే ఏదో సందర్భంగా ఏదన్నా ఆహార పుట్టాలు ఇస్తే తినడం, లేకుంటే ఏమీ లేదు. పస్తులు ఉపాసాలు పన్న రోజులు ఉన్నాయట అని చెప్తా ఉన్నారు. చాలా దారుణం అది. అది చూసి చలించి మన సంస్థ VB ఫౌండేషన్ ఉంది కదా, దాన్ని తీసుకెళ్ళి ఇప్పుడు తీసుకెళ్తున్నాను. ఈరోజు తీసుకుపోయి ఇప్పుడు ఈ ఈ క్షణం నుంచి వాళ్లకు షెల్టర్ ఇచ్చి చక్కటి జీవితాన్ని మనం అందిస్తాం, మన సంస్థ అందిస్తుందని చెప్పి తెలియజేస్తున్నాను. ముఖ్య విషయం ఏంటంటే జిల్లా కలెక్టర్ మేడం గారు ఎటువంటి వారి వాటి వారి మీద చొరవ తీసుకొని వీళ్ళకు ఒక సపరేట్గా ఏదన్నా ఒక ఈ అనాథాలు ఇట్లాంటి వాళ్లకు ఏదన్నా ఏర్పాటు చేయాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
మీ వీర బ్రహ్మేంద్ర సంస్థ ఎన్ని సంవత్సరాల నుంచి ఇలాంటి అనాథ వృద్ధులను చేరదీస్తుంది?
గత రెండు వేల మూడో సంవత్సరం నుంచి ఇటువంటి వ్యక్తులను చాలా మందిని చేరదీస్తూనే ఉంది. వంద మందికి పైగా చనిపోయిన వాళ్ళు ఉన్నారు. ఈ చేతులతోనే మోయడం కూడా జరిగింది. ఈ సంస్థ ముఖ్య ముఖ్య ఉద్దేశం ఏంటంటే రాబోయే కాలంలో ఒక పెద్ద భవనాన్ని ఏర్పాటు చేసి అదే భవనంలో ఇటువంటి వాళ్ళు చివరి అంకంలో అయినా కనీసం వాళ్ళు ఆనంద బాష్పాలతో చనిపోవాలని చెప్పి నేను కోరుకుంటున్నాను.
ఇప్పటి వరకు మీ వృద్ధాశ్రమంలో ఇప్పటి వరకు ఎంతమంది వృద్ధులు మీ వృద్ధాశ్రమంలో ఆశ్రయం పొందుతున్నారు?
ఇప్పుడు ప్రస్తుతానికి యాభై నాలుగు మంది ఉన్నారు. అది హౌసింగ్ బోర్డు క్వార్టర్స్, అవి చాలా చిన్నవి, ఒక్కొక్కటి రెండు గుంటలు మాత్రమే ఉంటుంది. రెండు క్వార్టర్స్లో యాభై నాలుగు మంది ఉన్నారు. ప్రభుత్వం కనుక సహాయ సహకారాలు అందిస్తే రెండు వందల మందికైనా కూడా సేవ చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం. కరీంనగర్ ఉమ్మడి ఉమ్మడి జిల్లానే కాకుండా కరీంనగర్ పట్టణ ప్రజలు, ఉమ్మడి జిల్లా ప్రజలకు కూడా అందరికీ కూడా తెలుసు మన సంస్థ సేవలు అందిస్తుందని చెప్పి గత కొన్ని సంవత్సరాల నుంచి కూడా వాళ్ళందరూ వింటా ఉన్నారు, చూస్తూ ఉన్నారు మన సేవల గురించి. ప్రభుత్వం కనుక చేయూతను అందిస్తే తప్పకుండా రెండు వందల మంది అనాథ వృద్ధులకు సేవ చేస్తా అని చెప్పి నేను మీ సుమన్ టీవీ ద్వారా తెలియజేస్తున్నాను.
ఇప్పుడు దాదాపు కొన్ని సంవత్సరాలుగా వాళ్ళు ఇక్కడనే ఆశ్రయం పొందుతున్నారు. ఎండనక వాననక అన్నానికి పుట్టెడు మెతుకుల కోసం, పట్టెడు మెతుకుల కోసం ఇక్కడ ఆ అరిగోస పడుతున్నారు. సో విషయం మీకు దృష్టికి వచ్చింది కదా, మీరు వాళ్ళతో మాట్లాడితే వాళ్ళు ఏమంటున్నారు మీతో?
వాళ్ళతో మాట్లాడితే ఇప్పుడు ఈ లక్ష్మణ్ అన్నట్టు ఆయన, పెద్ద అన్నట్టు ఆయన ఏమంటుండంటే వాళ్ళకు చేతనైతే లేదు, బతికిన రోజులు పనిచేసుకొని బతికిర్రు, ఇప్పుడు చేత కావట్లేదు. ఇంట్లో కోడలు కొడుకు ఎన్ని రోజులు ఇక్కడ ఉంటావు, నీకు ఎన్ని రోజులు భోజనం పెట్టాలి అని చెప్పి ఆ పరిస్థితిలో వాళ్ళు బయటకు రావడం జరిగింది. ఒక బుక్కడు భో భోజనం గురించి వాళ్ళు ఇంట్లో వాళ్ళతో తిట్లు తినలేక ఆ యొక్క వాళ్ళు మాట్లాడే మాటలు ఆ గాయం మనసు గాయపడి బయటకు వచ్చి ఇన్ని సంవత్సరాల నుంచి వీళ్ళు బయటనే ఉంటారు అని చెప్పి చెప్తా ఉన్నారు.
సో చూసారు కదా, మొత్తానికైతే వాళ్ళ ముగ్గురికి పిల్లలు ఉన్నారు, కొడుకులు ఉన్నారు, కోడళ్ళు ఉన్నారు, మనవలు మనవరాలు కూడా ఉన్నారు. అయితే చిన్నప్పటి నుంచి వెళ్ళి పిల్లలను కాయా కష్టం చేసి పెంచి పెద్ద చేసి మరి ఇప్పుడు వృద్ధాప్యంకి వచ్చిన తర్వాత వాళ్ళని సాధడానికి మాత్రం అరిగోస పడుతున్న కొడుకులు కోడలు మాత్రం ఇంటి నుండి తరిమేశారు. వాళ్ళతో దాంతో వాళ్ళు ఎక్కడికి పోవాలో తెలియక మాత్రం కరీంనగర్లోని మంచిర్యాల చౌరస్తాలో ఒక షెల్టర్ కింద వాళ్ళు మాత్రం ఉంటున్నారు. ఇది చూసిన VB ఫౌండేషన్ వ్యవస్థాపకుడు వీరమాధవ్ మాత్రం వాళ్ళను హక్కును చేర్చుకుంటున్నాడు. ప్రస్తుతం మనతో పాటు ఈ వృద్ధులు ఉన్నారు, వారిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. బాబు, ఏం పేరు, ఎక్కడి నుంచి వచ్చినావు?
పెద్దపల్లి నుండి వచ్చిన, మా పెద్దపల్లి నుండి వచ్చిన పెద్దపల్లి నుండి ఇక్కడికి వచ్చి మూడు సంవ మూడు నెలలు అవుతుంది. మూడు నెలలు అయింది. ఇలా మూడు నెలలు, అక్కడ మూడు నెలలు ఉన్నా, మొత్తం ఆరు నెలలు ఇక్కడ అయిపోయింది.
అంటే మీకు కొడుకులు కొడు కూతుర్లు ఎంతమంది?
ఓ కొడుకు బిడ్డ, వాళ్ళ పెళ్ళిళ్ళు అయిపోయినాయి, వాళ్ళ అయిపోయారు. ఇంట్లోకి వెళ్ళి వెళ్ళిపో అన్నారు, నీ పని చేస్తలేవు వెళ్ళిపో అని అని చెప్పి అన్నం పెట్టలే, అన్నం పెట్టకుండా వెళ్ళిపో అంటే వచ్చిన అంతే.
అంటే వాళ్ళ చిన్న పిల్లలను పెంచి పెద్ద చేసి వాళ్ళను ఒక స్థాయికి తీసుకొచ్చిన కదా, ఎందుకు వెళ్ళగొట్టారు మరి?
దాని గురించే ఇంకా పని చేయాలంట. మేము పని చేస్తే ఉంచుకుంటానంట, లేకపోతే లేదు. లేకపోతే ఎక్కడైనా పోయి బతుకుపోండి అని పంపిర్రు. పంపితేనంటే వచ్చిన.
ఇప్పుడు వర్షానికి ఎండకు ఇక్కడనే పడుకుంటా మరి తిండి ఎవరు పెడుతుర్రు?
తిండి వచ్చిన వాళ్ళు రోడ్డు రోడ్ పోటు పోయిన వాళ్ళు ఇట్లా మీ అసలు పట్టుకొచ్చి ఇస్తే తింటాము. మేము ఇచ్చే రోజు ఇచ్చిన రోజు తింటాము, లేని రోజు లేదు.
మరి నేను కన్న కొడుకులు ఇంటి నుంచి వెళ్ళగొట్టారు కదా, నీకు ఏమనిపిస్తుంది?
ఏమనిపిస్తుంది? సావాలనిపిస్తుంది. ఏదైనా దొరికితేనే తాగి తత్తే మంచిగా ఉంటుంది అనిపిస్తుంది కానీ ఏం దొరకలేదు. ఇంకా ఇట్లనే ఉందాం, ఎక్కడన్నా అనాథాశ్రమంలో ఎక్కడన్నా ఉందామని ఇంకా ఆగినాం. లేకపోతే రావాలనిపించింది మరి.
మిమ్మల్ని తీసుకుపోవడానికి వీరబ్రహ్మేంద్ర ఆశ్రమ నిర్వాహకుడు వచ్చిండు, ఓకేనా మీకు? తీసుకుపోతాడు మిమ్మల్ని.
తీసుకో, సరే.
ఇంకొక వృద్ధుడు కూడా ఉన్నాడు, అతన్ని అడిగి కూడా తెలుసుకుందాం. చెప్పండి అన్న, ఎక్కడి నుంచి వచ్చిర్రు, ఏ ఊరు, మీకు ఎంతమంది కొడుకులు, ఏంది అసలు మీ పరిస్థితి?
ఇద్దరు కొడుకులు మంచిర్యాల సార్. మంచిర్యాల నుంచి వెళ్ళి వచ్చిన ఇటే లారీ కింద వేసుకుంటున్నా. కొన్ని రోజులు వేసినా కొన్ని రోజులు అది గుండె నొప్పి లేచింది. ఇలా హాస్పిటల్ ఒకటే రాకడా ఈయన్నే ఉన్నా సార్. ఈయన్నే గొడవలు అయినాయి సార్.
ఎందుకు ఎందుకు వెళ్ళగొట్టారు మిమ్మల్ని?
గొడవలు అయినాక ఆకాంక్షలు ఇంటికి పోలే రాలే. లారీ నడిపేటప్పుడు కూడా పోయొచ్చిన, పోయొస్తే రానియలే. ఇక గింతే ఇల్లు ఇంతే అన్నా సపరేట్ ఇంటికి ఒకట్లేదు, ఇటే ఉండు. ఇక అంత లోపల ఇల్లు కలిసింది ఆడ. ఇళ్ళ దగ్గరనే ఉన్నా వండుకుంటా పనికి ఒకటే రాకడా తినుడు అయితే పండుకున్నాడు ఇన్నే ఉండు. అట్లా
ఇప్పుడు ఎన్ని సంవత్సరాల నుంచి ఇక్కడనే ఉంటారు మీరు ఇక్కడ?
ఇక్కడ ఉండబట్టి రెండు సంవత్సరాలు రెండు దాటింది. మొత్తం మీద ఐదేళ్ళు అయితే ఇంట్లోకి వెళ్ళి
మరి మీకు ఫుడ్ ఎక్కడి నుంచి వచ్చేది?
బయట నుంచి వెళ్ళి బయట నుంచి వెళ్ళి వాళ్ళ సార్ అన్న తెచ్చి వచ్చిన పోయేటోళ్ళు ఇచ్చిపోదు.
మీరు ఆశ్రమంలో ఉంటారా మరి?
ఉంటాం సార్, ఉంటాననే సార్ చెప్పు.
సో ఇది పరిస్థితి. మొత్తానికైతే గత నాలుగైదు సంవత్సరాల నుండి ఈ ముగ్గురు వ్యక్తులు, ఒకరిది మంచిర్యాల, పెద్దపల్లి, కొత్తపల్లి, వాళ్ళ కొడుకులు కూతుర్లు వాళ్ళ కోడళ్ళు ఇంట్లోకి వెళ్ళి వెళ్ళగొట్టారు. దీంతో మేము ఎక్కడికి పోవాలో తెలియక మాత్రం మంచిర్యాల చౌరస్తాలో ఎండనక వాననక నీడనక పట్టెడు మెతుకుల కోసం ఇక్కడ అరిగోస పడుతున్నాం. అది గమనించిన వీరబ్రహ్మేంద్ర ఆశ్రమ వ్యవస్థాపకులు వేరు వీరమాధవ్ మాత్రం వారిని వారి దగ్గరికి వచ్చి వారితో మాట్లాడాడు. వాళ్ళ బాగోగులు నేనే చూసుకుంటానని చెప్పాడు. మొత్తానికైతే ఈ సంఘటన చూస్తే మాత్రం మానవ సేవయే మాధవ సేవ. మంచిర్యాల, పెద్దపల్లి, కొత్తపల్లి అంటే మూడు ప్రాంతాల నుంచి మాత్రం ముగ్గురు వ్యక్తులు ఇక్కడే గత కొన్ని సంవత్సరాలుగా ఎండకు ఎండుతూ వానకు తడుస్తూ ఇక్కడే పట్టెడు మెతుకుల కోసం అరిగోస పడుతున్నారు. ఈ విషయం కాస్త VB ఫౌండేషన్ వ్యవస్థాపకులు వీరమాధవ్ దృష్టికి వచ్చింది. దీంతో ఇక్కడికి వచ్చి అతని ముగ్గురితో మాట్లాడి వాళ్ళ ఆశ్రమానికి తరలిస్తున్నాడు. మొత్తానికైతే ఈ తత ఇదంతా వ్యవస్థ చూస్తే మాత్రం ఇక్కడ మానవ సేవయే మాధవ సేవ, మదర్ తెరిసా మాటలు మాత్రం పురికి పుచ్చుకున్న వీరమాధవ్ మాత్రం చాలా మంది ఆ వృద్ధులను మాత్రం తన ఆశ్రమంలో చేర్పించి వారికి ఆశ్రయం కల్పిస్తున్నారు. దీంతో ప్రతి ఒక్కరు కూడా అతన్ని అభినందిస్తున్న పరిస్థితి నెలకొంది. కెమెరా పర్సన్ సాయితో శ్రీనివాస్, సుమన్ టీవీ, కరీంనగర్.